సంఘం సరికిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో పోలీస్ స్టేషన్లో స్వాతంత్ర్య దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు సిఐ కార్యాలయంలో సీఐ వేమారెడ్డి జెండా ఆవిష్కరణ చేశారు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రాజేష్ జెండా ఆవిష్కరణ చేశారు దేశానికి స్వాతంత్ర్యం వచ్చేందుకు ప్రాణత్యాగం చేసిన మహాత్ముల గురించి స్మరించుకున్నారు అనంతరం మిఠాయిలు పంచిపెట్టారు ఈ రోజు కోసం ఎన్నో రకాలుగా పోరాటాలు చేసి బ్రిటిష్ వారిని తరిమి కొట్టి ఈ ఈ రోజుని మనం సాధించుకున్నాం కాబట్టి థ్యాంక్ యూ అందరికీ పద్దెనిమిది వందల యాభై ఏడు మే పదిన స్టార్ట్ ఈ స్వాతంత్రం కోసం పోరాటం అనేది పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను వరకు పోరాడితే కానీ స్వాతంత్ర దినోత్సవం రాలేదు దాదాపు ఒక మూడు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వారు మనల్ని పరిపాలించడం జరిగింది అయితే ఈ స్వాతంత్రం రావాలని చెప్పి చెప్పి పోరాటంలో చాలామంది మహాత్మా గాంధీ గారు అయితేమి లాలా లజ్పత రాజ అయితేనేమి లాల్ బాల్ పాల్ అయితేమి వీడి సావర్కర్ అయితే లైఫ్ టైము అండమాన్ జైల్లో ఉంచడం జరిగింది బిపిన్ చంద్రపాల్ అయితేనేమి ఇట్లా చాలామంది స్వాతంత్రం కోసం పోరాడి వాళ్ళ యొక్క ప్రాణాలని రుణప్రాయంగా అర్పించడం జరిగింది వారి యొక్క త్యాగ ఫలితమే మనం ఈరోజు ఇంత స్వతంత్రంగా మాట్లాడుకోవడం కానీ ఇంత స్వేచ్ఛను అనుభవించడం కానీ ఈ విధంగా జీవన విధానానికి కారణమైంది అందువల్ల వాళ్ళ యొక్క త్యాగాలని మరోసారి గుర్తు చేసుకొని మన యొక్క విద్యుక్త ధర్మాన్ని మర్చిపోకూడదని ఈ దేశం యొక్క సరహతో ముఖాభివృద్ధికి ప్రజలందరూ పాటుపడాలని కోరుకుంటూ అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటారు